ఆ తీరా బాయ్, దీనికోసం కదరా బాయ్ నేను వెయిట్ చేస్తుంది. ఇక్కడ పెట్టాడా లేదా పెట్టాడా లేదా ఈ బ్రిడ్జ్ మీద అనే డౌట్ నాకు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా,
వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
అమ్మ ఇక్కడ సిగ్నల్ వేసి అక్కడికి లాగాడా. వావ్, అమ్మో అక్క, అక్కలైతే లాగేస్తారు, ఈజీగా లాగేస్తారు. వాళ్ళకి బట్టర్తో పెట్టిన విద్య బళ్ళు. ఓ చూస్తున్నారు కదా, రోడ్డు అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి డైరెక్ట్ మన రైల్వే స్టేషన్ వరకు ఉంటుంది కంటిన్యూస్ ఒకటే షిఫ్ట్. ఈ లెఫ్ట్లో airport airport back side gate వస్తుంది అనమాట. ఇప్పుడు ఎవరైనా సెలబ్రిటీస్ వాళ్ళు వచ్చారంటే కొంతమందిని ఇంపార్టెంట్ పర్సన్స్ వాటిని వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వేలోంచి పంపరు. సో ఈ లెఫ్ట్ నుంచే పంపుతారు. అది ఇక్కడే ఉంది కొంచెం ముందున. బట్ నైట్ వ్యూ కూడా not bad, అంతే బాగానే ఉంది. బండి పర్ఫార్మెన్స్ చెప్పాలి కదా, ఇంకా మరి పీక్స్ అంటే పీక్స్ అంతే. తాగుబోతున్న మాటే తప్ప రాధికక్క వేరే లెవెల్ పర్ఫార్మెన్స్. ఆ మెయింటెనెన్స్ ఏంటక్క, అమ్మో నీ మెయింటెనెన్స్ మామూలు మెయింటెనెన్స్ కాదమ్మా. త్రీ త్రిబుల్ నైన్ నెంబరు, చాలా బాగుంది మొత్తానికి. పోర్ట్ లోపలికి అని చెప్పాను కదా, ఈ లోపలికి వెళ్తాయి అనమాట. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ అన్నీ ఇక్కడే అవుతాయి. ఆహా, మంచిగా ఫ్లాగ్ కూడా వేసారు. అదిగో railway station, convent junction and port road, H P C L. H P C L కూడా ఇక్కడే ఉంది. ఐఎన్ఎస్ డాగ్. అబ్బా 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 అబ్బా, ఏందయ్యా కళ్ళు జిల్లుమన్నాయి ఒక్కసారి. చాలా అయిపోతుంది ఈ టైంలో ఇటు వచ్చి. సో అందువల్లనేమో నాకు కొంచెం ఇదిగా ఉంది, బట్ చాలా బాగుంది. అబ్బబ్బబ్బా, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉంటుంది. డే టైం కూడా ఖాళీగానే ఉంటుంది మ్యాక్స్. కాకపోతే ఈ పోర్ట్ డస్ట్ అది ఇక్కడ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ కదా, ఆ లోడింగ్ మొత్తం ఇది పడుతుందని మ్యాక్స్ కారులో తప్ప బైకుల మీద చాలా తక్కువ మంది వస్తారు నాకు తెలిసి. ఇందాక చెప్పిన ఎయిర్పోర్ట్ బ్యాక్ సైడ్ రోడ్ అయితే ఇదే. సో దీంట్లో ఏంటి అంటే నార్మల్గా మనకి ఎంట్రీలు ఉండవు అనమాట. ఎయిర్పోర్ట్ అదా? అది కాదనుకుంటా. అదే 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 నాలుగు రోడ్ల జంక్షన్లాగా ఉంటుంది అనుకుంటాను. ఆహా సారీ ఫ్రెండ్స్, అది వేరు. థింగ్స్ కొంచెం ముందు ఉంటుంది అనుకుంటా లెఫ్ట్కి.
చాలా నాళ్ళు అయిపోయింది కదా, మర్చిపోతాం మరి. లేదు ఫ్రెండ్స్, అదే ఖాయం చేసుకోండి వెనకాతలే. visakhapatnam port అథారిటీ అంట ఇది, ట్రక్ పార్కింగ్. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది, జమ్జమ్ అని. ఇండియన్ ఫ్లాగ్ ఎక్కడున్నా సూపర్ అనుకోండి. రోడ్డు రోడ్డు కూడా ఓకే ఓకే సూపర్. ఇక్కడ యాక్చువల్గా టేక్ ఆఫ్ కూడా అవుతాయి అనమాట, అప్పుడు కనిపిస్తాయి ఫ్లైట్స్. ఈ రన్వే కూడా ఎక్కడ ఉండదు, ఈ పక్కనే ఉంటుంది. మనం దాటేసాం, దాటలేదు. సో చాలా అయిపోతుంది. అసలు ఎయిర్పోర్టే అది కాదనుకుంటాను నేను, చూద్దాం ముందునేమైనా ఉందేమో. ఈ రైట్లో హెచ్పిసిఎల్ మెయిన్ ఇది ఉంటుంది, హెచ్పి పెట్రోల్ బంక్. అదిగో H P C L right side. Pure oil ఎక్కడి నుంచే ఫస్ట్ వైజాగ్ అంతరికి డిస్ట్రిబ్యూషన్ అనుకుంటున్నాను. వైజాగ్ ఏముంది వచ్చేలో మొత్తం అంతరికేని. ఈ లైట్లు కనబడుతున్నాయి కదా వరుసగా, ఇవన్నీ ఏంటి అంటే రన్వే అనమాట అది. ఇలాంటి టైంలో ఫ్లైట్ రాదు నాకు తెలుసు కదా. మొత్తానికి ఆ ఇందాక ఫస్ట్ చూపించిందే ఎయిర్పోర్ట్ అయితే. చాలా రోజులు అయిపోయింది కదా, ఫేసింగ్ అది మారిపోయింది. ఇగో ఇది రన్వే. ఆ లైట్లన్నీ వరుసగా ఉన్నవన్నీ అవే. లేవుండమ్మా లేవుండి, మాకు కూడా రోడ్డు ఉంది, మాకు రోడ్డు మీద అధికారం ఉంది. యాక్చువల్గా ఈ టైంలో బోల్డ్ నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ వస్తాయి, బట్ మన టైమింగ్ అబ్బో మామూలుగా ఉండదు కదా, వెనకాల వేసుకుని తిరుగుతాం స్టార్లు. సో అందుకే కనబడలేదు అనమాట ఫ్లైట్. ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను ఫ్రెండ్స్. ఆర్సీసీవీఎల్ అంట, పెద్దవాడే, పెద్ద పెద్ద పదాలే ఉన్నాయి. బా ఈ లైటింగ్ మాత్రం నేను ఫస్ట్ టైం చూడడం ఇది, ఇంతకుముందు ఎప్పుడు చూడలే. బాబా బాబా పోర్టు సంపడ మొత్తానికి. అన్నా సైడ్ ఇచ్చిన కొంచెం. ఆ తీరా బాయ్, దీనికోసం కదరా బాయ్ నేను వెయిట్ చేస్తుంది. ఇక్కడ పెట్టాడా లేదా పెట్టాడా లేదా ఈ బ్రిడ్జ్ మీద అనే డౌట్ నాకు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, పోర్టు మామూలుగా లేదమ్మా, లైటింగ్ మాత్రం ఎగరేసాడు అసలు. ఆహా జిల్లు అంటుందమ్మా మొత్తానికి కళ్ళు మాత్రం. మీకు కనపడుతుంది కదా ఫ్రెండ్స్, మొత్తం అంతా ఉంది, ఫ్లైఓవర్ అంతా ఉంది ఆ చివరి వరకు.
ఓ ఇంకా ఈ రోడ్డు చాలా చాలా వరస్ట్ వస్తే వరస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా బాగుంది, చాలా బాగా చేశారు. ఇంతకు ముందు ఏంటి అంటే ఈ ట్రక్కులు అవి వెళ్ళినప్పుడు మట్టితో ఉంటాయి కదా, వాటిని తడిపేస్తారనమాట. సో తడిపిన తర్వాత చాలా వరకు బళ్ళు స్కిడ్ అయిపోయేవి. సింధియా రూట్ నుంచి వస్తే ఈ రూట్లో కలుస్తారనమాట. ఇక్కడ యాక్చువల్గా ఎక్కువ సార్లు పోలీసులు కూడా కేసులు రాస్తారు. సో అందుకే హెల్మెట్ వాడండి. హెల్మెట్ వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాకపోయినా మీకోసం మీరు వాడండి. ఈ రోడ్డు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత దారుణంగా ఉండేది. బట్ ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంది. వావ్, అక్కడక్కడ పాట్ హోల్స్ ఉన్నాయనుకోండి, అది వేరే విషయం. అప్పుడుతో కంపేర్ చేస్తే నిజంగా చాలా బాగున్నట్టు. ఎందుకంటే ఈ రోడ్లో కంటిన్యూస్గా ట్రావెల్ చేసే వాళ్ళకి తెలుస్తుంది ఈ రోడ్డు ఒక టైంలో ఎలా ఉండేదో. నాకు తెలుసు, ఒక టైంలో నేను చేశాను ఇక్కడ. ఇక్కడైతే ఇంకా వర్ణాతీతం అలా ఉండేది ఈ రోడ్డు. ఎవడ బండి వెళ్తుందో ఎవడ బండి ఆగుతుందో కూడా తెలిసేది కాదు. అబ్బో ఇంకా ఉన్నారా బాబు హోల్స్. ఎందుకంటే అలా అయిపోతే ఈ వర్క్ చేస్తారు, పోర్టల్ రోడ్స్ వేస్తారు, అంత బాగానే ఉంటుంది. కానీ కంటిన్యూస్గా లారీలు కదా ఇక్కడ తిరిగేవన్నీ. సో మెయిన్ టాస్కే అది, అందువల్ల ఇదంతా కనబడుతున్నాయా మీకు పాట్ హోల్స్? నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నానా? లెఫ్ట్లో రైల్వే స్టేషన్ ఉంటుంది, సిక్స్ ఫార్టీన్. ఈ సిగ్నల్ చాలా డేంజరు. ఒకడైతే ఇక్కడ గుద్దేశాడు కూడా నన్ను టైంలో. ఇలా నేను ఇటు నుంచి వస్తున్నాను, వాడు అలా అటు నుంచి వస్తున్నాడు. అబ్బో ఇప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ కూడా ఉండి అవుతున్నారా, సూపర్. ఇదిగో మన railway station back side gate, Gnanapuram gate అంటారు. అదేవిధంగా ముందుకు దూసుకుపోయినట్టయితే మనం వచ్చేసాం మన డెస్టినేషన్కి. వాహ్ అమ్మ, ఇక్కడ సిగ్నల్ వేసి అక్కడికి లాగాడా. వావ్, అమ్మో అక్క, అక్కలైతే లాగేస్తారు, ఈజీగా లాగేస్తారు. వాళ్ళకి బట్టర్తో పెట్టిన విద్య బళ్ళు. కొంతమంది అక్కల గురించి ఉండో, అందరి గురించి కాదు. కొంతమంది అబ్బో తోలు తీసేస్తారు, అలా తోలుతారు. నేను చాలామందిని చూశాను.
ఫైనల్గా మన visakhapatnam రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. అదిగో టైం పద్దెనిమిది తొమ్మిది. నాది కొంచెం ఫాస్ట్ ఉన్నట్టుంది, పదహారు. ఓకే గాయ్స్, ఫైనల్గా నేను కూడా వచ్చాను. అస్సలు టైర్డ్ లేదు, చాలా నీట్గా ప్రశాంతంగా వచ్చాను. నాకు తెలిసి ఇంతకుముందు రైల్వే స్టేషన్ రూట్ ఏంటంటే శ్రీకన్య థియేటర్కి వెళ్ళండి, రైల్వే న్యూ కాలనీకి వెళ్ళండి. ఇప్పుడు అలా ఏం లేదు, మా వాళ్ళందరికీ వైజాగ్ ఇదిగో ఈ ఇది కనబడితే స్టేషన్కి వస్తారని చెప్పేసి ఈసారి నుంచి రీసెంట్గా పెట్టారు ఇది. ఇంతకుముందు దీని గురించి రీల్ కూడా పోస్ట్ చేసినట్టున్నాం, ముందు రోజు నైట్ పెట్టారు, మనం మరుసటి రోజు పెట్టాం. అది కథ.
Like, share and subscribe.